గోదావరి జిల్లాలో మనకి సినిమా వాళ్ళకి చాలా బాగా చూసుకుంటారండి. నాకు అందరూ అమలాపురం వెళ్తున్నప్పుడే నాకు తెలుసు, బా మంచి ఫుడ్ తినొచ్చు, మంచి రిసీవింగ్ ఉంటది అని. అంటే మేము ఉండే హోటల్లో కూడా ఆ, సామ్రాట్ హోటల్ అని ఉండేది. ఆ ఓనర్ కూడా నాకు తినకి రెండు చైర్లు వాళ్ళ పైన ఉండేవాళ్ళు పెంట్ హౌస్ లో, కొబ్బరి చెట్ల వ్యూలో రెండు చైర్లు వేసి మా ఇద్దరిని రమ్మని, మీరు ఇక్కడ టీ తాగండి, హీరో హీరోయిన్లు ఇక్కడ టీ తాగండి అంటే అసలు భలే రెస్పెక్ట్ ఉండేది అనమాట మాకు.
అల్లం చాయ్.
షూటింగ్స్ అప్పుడు కూడా ఆ, ఏమండి రండి, మేడ మేడెక్కండి నీడగా ఉంటది, మజ్జిగ తాగుతారు కానీ మజ్జిగ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు.
మజ్జిగ తాగండి.
ఆ టిఫిన్ చేస్తున్నప్పుడు డబ్బులు ఇస్తుంటే సీరియస్ అయిపోయేవాళ్ళు. అసలు డబ్బులు ఇస్తుంటే డబ్బు ముట్టను, డబ్బు ముట్టను, మీరు రండి అంతే, మీరు రండి అంతే తప్ప డబ్బు ముట్టం అం- అంత ఇష్టం వాళ్ళకి.
ఎక్స్ట్రా దోశ.
డబ్బులు తీసుకోరు, ఇస్తే సీరియస్ అయిపోతారు ఫస్ట్. అలా చూస్తారు.
ఇంకో విషయం తెలుసా సుహాస్ మీకు? అమలాపురంలో చాలా మంది అంట కొంచెం ప్రేమ మన మంచి నచ్చితే కడుపు నిండా భోజనం ఒక పూట కాదట, వన్ మంత్ ఉన్నా మీరు మా ఇంట్లో ఉండి తినే భోజనం బాగా పెడతారని విన్నా.
అవును, అసలు బా- చాలా బాగా పెడతారండి.
అవునా?
అవును. అసలు ఎక్కడ తక్కువ చేయరు, ఎవరు తక్కువ చేయరు.
ఆ.
ఎటు వెళ్తే అటు అనే ఏంటంటారు అంతే.